హాయ్, హలో, నమస్తే. BhawishyaBoutiqueTraining Centre, new office పేరు కొండాపూర్, హైదరాబాద్. ఇప్పుడు డ్రెస్సెస్ స్టార్ట్ చేసినా కదండి, హై బోట్ అని చెప్పారు కదండి. ఫస్ట్ బోటుకుని ఈ బోటుకు చాలా తేడా, హై బోట్ పైకి వస్తుంది, అది బోటు కొంచెం కిందికి వస్తుంది. ఇది హై బోట్ అండి. ఇప్పుడు చెప్పే క్లాస్ ఇదేనండి. ఇప్పుడు చెప్తున్న క్లాస్ నేను చెప్తున్నా కదా, ఈ సెంటీమీటర్స్లో చెప్తున్నాను, ఎందుకంటే మనకి బెటర్ ఎందుకు ఇదే కొలతలు మెయింటైన్ చేస్తున్నాం మనం. స్టార్టింగ్ నుంచి ఇదే కొలతలు మెయింటైన్ చేస్తున్నాం మనం. ఇది 40 లెంత్ చూడండి, 40 లెంత్ గీత జ్ఞానం చూడండి. ఇవి సేమ్ అండి. ఇవి ఈ నెంబర్స్ సేమ్, దీంతోనే మెయింటైన్ చేస్తున్నాను నేను ఇప్పుడు. దీని కూడా ఫుల్ షోల్డర్ వస్తుంది, 15 + 1 16. దీని కూడా ఫుల్ షోల్డర్ వస్తుంది 8. ఇది 775. అసలు దానికంటే మనం 1 ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అది 775. చెస్ట్ ఎంత సేమ్ యాజ్ ఇది, ఏం మారదండి. ఏం మారినా నెక్కుల కారణం మారుతుంది కానీ ఎక్కడ మారదు. వన్ నెక్కులు 925. ఇది 325. సేమ్ యాజ్ చేసి వేస్ట్ ఇక్కడ సేమ్ అదే అండి. హిప్ అదే. వేస్ట్ ఎంత 725, 29. ఓకే, 725. హిప్ 36, 40. 10. ఇది ఓన్లీ జస్ట్ ఒక అమ్మాయి కొలతలండి. మీ కొలతలు వేరే కొలతలు, ఎవరి కొలతలు వాళ్ళకే ఉంటాయండి. ఇవి సేమ్ అయితే ఉండవండి. ఎవరి కొలతలు తీసుకుందాం బట్టి ఉంటుంది. ఇది 11. మన ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు అని చెప్పి ఇట్లా కూడా పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. డిపెండ్స్, అది డిపెండ్స్. ఇలా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ మాత్రం షేప్ రావాలి కంపల్సరీ, నడుము షేప్ కంపల్సరీ రావాలి. ఇక్కడ 2 అండి, ఇది మార్జిన్. ఇది చూపిస్తాను. ఇది ఫుల్ తీసుకున్న మాత్రం ఖచ్చితంగా కరువు తీసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఇటు సాగే ఛాన్సెస్ బాగా ఉంటాయి. తీసేసేయాలి. ఇది 3 ఇంచెస్. ఇది హై బోట్ అంటే చెప్తాను. ఇది 3 ఇంచెస్. ఇది ఇక్కడ పైకి వస్తుంది. నార్మల్ బోట్ ఇట్లా వస్తుంది, నార్మల్ బోట్. ఇది హై బోట్ మాత్రం పైకి వస్తుంది, కొంచెం పైకి ఉంటుంది అంతే. హై బోట్ అంటే సేమ్ అదే అండి. కింద ఏమైనా మనం మార్చుకోవచ్చు. దీనిలో కావాలనుకుంటే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు అండి, డిపెండ్స్. ఈ మోడల్లో మన నెక్ 7 వరకు, 7.5 ఉంటుంది మనకు మ్యాక్సిమం. ఇట్లా పెట్టుకోవచ్చు. బ్యాక్ ఇంకా పైకి కూడా పెట్టుకోవచ్చు అండి, అది డిపెండ్స్ మన ఇష్టం. ఇంతే పెట్టుకుని రూల్ ఏం లేదండి. బ్యాక్ ఎందుకంటే మనకు మెడ ఉండదు కాబట్టి పైకి పెట్టుకోవచ్చు. ఫ్రంట్ మాత్రం కంపల్సరీ మనం మెడ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది దించాల్సిందే. ఇది 6 అవుతుంది, 6 ఉంటుంది. ఇక్కడ నుంచి 3 ఉంటుంది. ఇది పెట్టుకుంటే వీ షేప్ పెట్టుకోవచ్చు ఇట్లా. బ్యాక్ టక్స్ ఐడియా ఉంది కదా, బ్యాక్ టక్స్ ప్రతి దానికి ఉండాలండి కంపల్సరీ. బ్యాక్ టక్స్ మాత్రం ఇది కట్ చేస్తున్నా. ఇది 1 ఇంచ్. ఇది కంపల్సరీ లోతు, ఇది కంపల్సరీ తీయాలి. లోతు మాత్రం. మనకు ఫ్రంట్ ఏ విధంగా తీసుకోవచ్చు అని చెప్పాను కదా, ఇలా కూడా తీసుకోవచ్చు ఫ్రంట్. ఇలా ఇది బ్యాక్ ఉంటుంది, ఫ్రంట్ పోతుంది. ఇది డిపెండ్స్, ఇది కంపల్సరీ ఏం కాదు, డిపెండ్స్. ఇది ఈ మోడల్ వస్తే ఇప్పుడు నెక్స్ట్ కట్ చేస్తున్నా. బ్యాక్ మాత్రం పైకి కూడా రావచ్చు, డ్రాప్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. ఇది పైకి పెట్టుకోవచ్చు, కింద పెట్టుకోవచ్చు, దీనికి డ్రాప్ పెట్టుకోవచ్చు, డిపెండ్స్ ఏమన్నా పెట్టుకోవచ్చు మనం దీనికి. డ్రాప్ కూడా పెట్టుకోవచ్చు, డిపెండ్స్. ఇలా వస్తుంది. ఫ్రంట్ మాత్రం కంపల్సరీ తీయాలి, ఎందుకంటే మనకు మెడ ఉంటుంది కదా, కంపల్సరీ తీసి ఇక్కడ నీకు కావాలనుకొస్తే చిన్నగా ఇలా ఇలా లేదా ఈ షేప్ పెట్టుకోవచ్చు, డిపెండ్స్. అది పెట్టుకునే ఏం రూల్ లేదు. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. లేదు నువ్వు బ్యాక్ పార్ట్ వద్దనుకుంటే బ్యాక్ పార్ట్ ఇది మొత్తం కట్ చేసుకోవచ్చు అండి, బ్యాక్ పార్ట్ కూడా. కానీ కంపల్సరీ జీన్స్ మీద వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే లెగిన్స్ మీద షో రాదు. ఇదైతే లెగిన్స్ మీద మనం మెయింటైన్ చేసుకోవచ్చు మనం. Thank you for watching. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. మీ శ్రీలత.